అందరికీ నమస్కారం. Unique Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో టీ టైం స్నాక్స్ మీతో షేర్ చేస్తున్నాను. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని తయారు చేయడం కూడా చాలా సులభము, టేస్టీగా ఉంటాయి. తక్కువ ఇంగ్రీడియంట్స్నే దీన్ని ప్రిపేర్ చేయవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, బియ్యం పిండితో చిప్స్ ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో రెండు కప్పుల వాటర్ని వేయాలి. బాగా నలిపిన వాము రెండు స్పూన్లు వేయాలి. సేమ్ అదే స్పూన్తో రెండు స్పూన్లు నువ్వులు, పావు స్పూను ఇంగువ, రుచికి సరిపడా కారము మరియు రుచికి సరిపడా సాల్టు, బాగా సన్నగా తరిగిన కొత్తిమీర, బాగా సన్నగా తరిగిన కరివేపాకు రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసి పొయ్యి మీద ఉంచి బాయిల్ చేయాలి. బాయిల్ అయిన వాటర్ను ఒకసారి అట్లకాడ సహాయంతో కలిసే విధంగా కలపాలి. పొయ్యి ఆఫ్ చేయాలి. ఒక కప్పు బియ్య పిండిని తీసుకొని మరిగిన వాటర్లో వేయాలి. సేమ్ అదే కప్పుతో బియ్య పిండిని తీసుకొని వేయాలి. రెండు కప్పులు వేసిన తర్వాత ఒక గరిటె సహాయంతో మొత్తం పిండిని కలిసే విధంగా కలపాలి. పైన మూత పెట్టి ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత పిండి ఇలా తయారవుతుంది. పిండి వేడిగా ఉన్నప్పుడు వీలైనంత గట్టిగా ప్రెస్ చేస్తూ చపాతీ పిండి మాదిరిగా రౌండ్గా తయారు చేయాలి. వీటిని మరొక బౌల్లోకి తీసుకోవాలి. తయారు చేసుకున్న బియ్య పిండి ఆటాని ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మరొకసారి కలిసే విధంగా కలపాలి. చిన్న చిన్న రౌండ్ షేప్ ముద్దలు తయారు చేసుకోవాలి. స్టింగ్ కోసం బియ్య పిండిని తీసుకోవాలి. బియ్య పిండిని తీసుకొని కొద్దిగా సర్ఫేస్ మీద వేసి కొంచెం పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపించిన మాదిరిగా డస్ట్ చేయాలి. ఈ పొడి బియ్య పిండిని అటు ఇటు డస్ట్ చేసిన తర్వాత రోలింగ్ పిన్ సహాయంతో రోల్ చేయాలి. లైట్గా క్రాక్స్ వస్తున్నట్లయితే వాటిని సరి చేసుకుంటూ బియ్య పిండి డస్ట్ చేస్తూ రోల్ చేయాలి. ఇలా చపాతీ పిండి మాదిరిగా రోల్ చేసిన తర్వాత ఒక పిజ్జా కట్టర్ సహాయంతో ఎడ్జెస్నంతా తొలగించాలి. సైడ్స్ పూర్తిగా తొలగించిన తర్వాత పిజ్జా కట్టర్ సహాయంతో నచ్చిన షేపు వర్టికల్ హారిజంటల్ షేప్స్ ఇచ్చుకుంటూ వీటిని కట్ చేయాలి. లేదంటే మీ దగ్గర మోల్డ్స్ ఏమైనా ఉన్నట్లయితే వాటి సహాయంతో కట్ చేయవచ్చు. అట్లకాడని తీసుకుని వీడియోలు చూపించిన మాదిరిగా ఇలా తీసినట్లయితే ఈజీగా వచ్చేస్తాయి. వీటిని ప్లేట్లో తీసుకోవాలి. ఒక కళాయి తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పొయ్యి అనేది సిమ్లో పెట్టి చిప్స్ని వేయాలి. చిప్స్ వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచి చిప్స్ను వేగనివ్వాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చిప్స్ను వేగనివ్వాలి. టూ సైడ్స్ ఎర్రగా వేగిన తర్వాత జాలీ సహాయంతో తీసి బాగా చల్లారనిచ్చి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేయవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్.